పరిశుద్ధుడైన యేసు క్రీస్తు పేరట నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు జీవి పాల్. మాది నేటివిటీ ఆ కాణిపాకం దగ్గర ఫార్టీ ఫైవ్ కొత్తపల్లి, చిత్తూరు జిల్లా. నేను ఆ పుట్టుక క్రైస్తవుని కాదు, కానీ మా కుటుంబం అంతా కూడా హైందవ కుటుంబంలో పెరిగిన వాతావరణం కలిగిన వారం. అయితే హైందవ కుటుంబంలో పెరిగిన మేము యేసు ప్రభువును లేక సొంత రక్షకుడైన యేసును అంగీకరించడానికి కారణాలు చాలా ఉన్నాయి. అయితే కొన్ని మాత్రం మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. నేను ఆ ఉద్యోగ రీతిగా లేక పొట్టకూటి కొరకు ఆ బెంగళూరు పట్టణానికి వెళ్ళవలసి వచ్చింది. మా స్వగ్రామం విడిచి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం బెంగళూరు పట్టణానికి వెళ్ళాను. అక్కడ నాకు కొత్త పట్టణం, ఆ పట్టణం వింత వింతగా ఉంది. మా ఊరు కలిగిన ఆ ఆ ఆనవాళ్ళు ఏమీ అక్కడ లేదు. మా ఊరి ప్రజలు అక్కడ లేరు, మా భాష అక్కడ లేదు, అలాగే మా ప్రజలు అక్కడ లేరు. ఇక నేను పాపం చేయడానికి అనువైన చోటుగా మారిపోయింది. ఇక పాపం అంటే ఇది ప్రపంచము అనుకునే పరిస్థితుల్లో బెంగళూరు పట్టణంలో నేను జీవించాను. ఇలాగూ కొంతకాలము జీవించాను. ఇంచుమించు ఎనభై ఏడు నుంచి తొంభై ఐదు వరకు, ఇంచుమించు ఆ తొమ్మిది సంవత్సరముల వరకు తొమ్మిది సంవత్సరముల వరకు పాపపు జీవితము పరిపక్వత కలిగి జీవించిన వ్యక్తిని నేనే. అలాంటి వ్యక్తినైన నన్ను పరిశుద్ధుడైన దేవుడు ఆకర్షించాడు. ఆకర్షించిన విధానమును మీతో పంచుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. నేను అడుగు పెట్టడమే ఒక క్రైస్తవుల ఇంటిలో అడుగు పెట్టాను. క్రైస్తవుల ఇంట్లో అడుగు పెట్టినప్పుడు అక్కడున్న వాతావరణానికి మా ఇంటి వాతావరణానికి, అక్కడున్న గౌరవానికి మా ఇంట్లో ఉన్న అగౌరవానికి, అక్కడ మాట్లాడుకునే ఆ ప్రేమ మాటలు మా ఇంట్లో లేని ఆ ప్రేమ మాటలు నాకు అర్థమైంది. ఇక్కడ నన్ను నేను కంబైన్ చేసుకుంటే అసలు ఇక్కడున్న ప్రేమ మా ఊర్లో ఎందుకు లేదు, మా మధ్యలో ఎందుకు లేదు అనే ఒక తపన ఉండేది. కానీ అది యేసు ప్రభు ద్వారా అన్న సంగతి ఆ తర్వాత తెలిసింది. కానీ అయితే అక్కడ ఎక్కువ కాలము ఇమడలేకపోయినాను. ఎందుకంటే నేను అమర్యాదగా నడుచుకునే వ్యక్తిని కదా, పాపములో ఉన్న వ్యక్తిని కదా, పాపమును అపేక్షించే వ్యక్తిని కదా, పరిశుద్ధత వెంటనే పొందలేకపోయాను. అందుకని నేను అక్కడ చాలా కాలం ఇమడలేకపోయినాను. అయితే అక్కడున్న ఆ ఇంటి యజమాని యొక్క కుమారుడు దైవ సేవకుడు. నాకు ఆ సంగతి తెలియదు. ఆయన దైవ సేవకుడు, దైవ సేవకుడు అంటే ఏమో తెలియదు, పాస్టర్ అంటే ఎవరో నాకు తెలియదు ఆ రోజుల్లో. ఆయన దగ్గరికి ఆయన నన్ను చూసినప్పుడు వందనాలు చెప్పడము, ఆ పరామర్శించడము, ప్రేమించడము అన్నీ ఆ మంచి మాటలు పలకడము, ప్రేమతో కూడిన మాటలు పలకడము ఇలా చేసుకుంటూ వచ్చినప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించినప్పుడు ఆయన మాటలో ఒక వింతైన అనుభూతి ఉంది, ఒక కొత్తదనం ఉంది. ఆ కొత్తదనం కావాలని కోరుకున్నాను, కానీ ఆ యేసు నాకు వద్దు అని అనిపించింది. ఎందుకు అనంటే ఆయన చాలాసార్లు సువార్త నాకు చెప్పాడు, కానీ ఇంచుమించు ఏడు సంవత్సరాలు నాకు మానక సువార్త చెప్పాడు. అపోస్తుల కార్యంలో ఇరవై అధ్యాయంలో ఉంది కదా, మానక మూడున్నర సంవత్సరము మీ కొరకు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశానని పౌలు చెప్పిన విధముగా తన దాసుడైన నా ఆత్మీయ తండ్రి అయిన ఏడు సంవత్సరంలో మానక నాకు సువార్త చెప్పిన తర్వాత దేవుడు ఒకానొక కాలం నన్ను పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత దేవుడు తన పని పని కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ నేను ఆ ఇంటికి వెళ్తూ వస్తున్నప్పుడు ఆయన మంచి మాట చెప్తుంటే నాకు పట్టేది కాదు. నేను ఉండేది లోకంలో, ఆయన ఉండేది పరిపూర్ణంగా పరిశుద్ధతలు. కానీ పాపపు జీవితం జీవించే నాకు ఆ మాటలు వినా వినాలనుకు ఉంది, కానీ ఆ మాటను అనుసరించే క్యాపబిలిటీ నా దగ్గర లేదు. ఆయన ఆ మాటలు విని ఆ విధంగా జీవితానికి పూనుకోవట్లేదు. అలాగున్న రోజులు ఆయన చెప్పులు కనిపిస్తే ఆయన ఉంటే వెనక్కి వచ్చేసేవాడిని. ఇలాగూ కొన్ని రోజులు లేక కొన్ని నెలలు జరిగినాయి. ఒకానొక రోజు ఈ సంగతి గ్రహించిన ఆయన చెప్పులు లోన పెట్టాడు. ఆయన చెప్పులు లోన పెట్టేసి లేనట్టుగా, అంటే నేను ఈ సమయానికి వస్తానని తెలిసిన ఆయన ఆయన చెప్పులు లోపల పెట్టుకున్నాడు. ఇంకా ఆయన లేదు కదా నేను లోపలికి ఎంటర్ అయిపోయినాను. ఇక ఆ రోజు పట్టుబడ్డానండి. దేవుడు నాతో సూటిగా మాట్లాడు. యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయం, మీలో పాపము లేనివాడు మొదట రాయి వేయవచ్చు అన్న మాట నా జీవితంలో ఆ మాట పరిపూర్ణంగా తాకింది. ఎందుకంటే పాపంతో పట్టబడిన వారు చావాలి, పాపంతో పట్టబడిన వారిని చంపాలి. ఎందుకంటే ఇతరులకు బుద్ధి రావాలంటే అది క్రమము కూడా, అది క్రమమని తెలిసి కూడా పాపంలో పడిన నాకు అది అర్థం కాలేదు. అప్పుడు సేవకుడు ఆ మాటలు చెప్పినప్పుడు నేను పరిపూర్ణంగా కన్నీరు కార్చాను, ఒప్పుకున్నాను, నా పాపాలు ఒప్పుకున్నాను, నా స్థితిగతులు ఒప్పుకున్నాను. అప్పుడు నేను ప్రభువును అంగీకరించాను, కానీ పరిపూర్ణంగా కాదండి. అప్పటికి నా వ్యసనాలు ఉన్నాయి, నా అలవాట్లు ఉన్నాయి. నేను ఎంతగా త్రాగుడుకు బానిసైనానంటే ప్రపంచంలో ఎవరూ తాగుండరేమో అటువంటి స్థితి. ఉదయము లేవగానే నిజంగా సారాయి కానీ లేక విస్కీ కానీ బ్రాందీ కానీ దానితో పళ్ళుతోమి ముఖం కడుకొని ఆ జీవితాన్ని ఆరంభించే నా స్థితి, అటువంటి స్థితి. అంత మాత్రమే కాదు, ఆ సారాయి ఆ రసంలాగా అన్నంలో కలుపుకొని తిన్న వ్యక్తిని నేను, అంతగా త్రాగుడుకు బానిసైపోయిన వ్యక్తిని నేను. అటువంటి స్థితిలో ఉన్న నన్ను దేవుడు కొంచెం కొంచెం క్రమక్రమంగా దేవుడు తన పరిశుద్ధతలోనికి తీసుకొచ్చాడు. ఆ క్రమం మీతో పంచుకుంటున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే దైవ సేవకుడు ఆ మాట మాట్లాడాడో నాకు చాలా ఆ మాట నిజమే అనిపించింది. నిజమే కదా, పాపం చేసే వాళ్ళు చావాలి. అయితే పాపం చేసిన వాళ్ళు ఇంకా బతుకున్నారంటే పాపం చేసిన వాడిని వెలెత్తి చూపించడం తప్ప పాపం మానుకోలేని స్థితిలో ప్రతి ఒక్కరు ఉన్నారు. అందులో నేను కూడా ఉన్నానని నాకు అర్థమైంది. అయితే పాపం వదులుకోలేని స్థితి నాది. అలాగూ కొన్ని రోజులు గడిచాయి. గడిచిన తర్వాత మా నాన్నకు చాలా బాగా లేకుండా పోయింది, చాలా పరిస్థితి. అప్పుడున్న మాకున్న స్తోమతలో కూలికి మా అమ్మ నాన్న కూలి పనులు చేసుకునేవారండి. మా అమ్మ నాన్న కూలి పని చేసుకుని మమ్మల్ని సాకారు. మేము ముగ్గురు అన్న తమ్ముళ్ళు, నేను పెద్ద అబ్బాయిని, నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. ఆ అమ్మ నాన్న కూలికి పోతే కొండగాలి లేకపోతే ఎండగాలన్న పరిస్థితి మాది. ఆ రోజులో మా నాన్నకు బాగలేకపోతే మాకున్న స్తోమత కొలది గవర్నమెంట్ ఆసుపత్రుల్లోనూ లేక మంత్రగాల దగ్గరకు, లేకపోతే చేతబడి చేయించే వాళ్ళ దగ్గరకు, లేకపోతే గురి చెప్పే వాళ్ళ దగ్గరకు పరిగెత్తే వాళ్ళు. పరిగెత్తి ఎక్కడికి పోయినా మా నాన్నకు బాగే స్థితి లేదు. చివరికి చాలా బాధ అనిపించింది. అప్పుడు ఆ సేవకునితో నేను మాట్లాడాను, అన్న మీరు మా ఇంటికి వస్తే, మీరు వచ్చి ప్రార్థన చేస్తే, ప్రార్థన కూడా పెద్దగా తెలియదు ఆ రోజుల్లో, అప్పుడు మీరు కానీ మా ఇంటికి వచ్చి మా నాన్న మీద చేపెట్టి ప్రా మీరు కానీ పూజ చేస్తే మా నాన్న బాగవుతాడు అని ఆ పాస్టర్ గారు చెప్తే అన్నాడు, నేను బంధువుగా రాను, స్నేహితుడిగా రాను, సేవకుడిగా మాత్రమే వస్తాను. నేను వస్తే మీ ఊర్లో సువార్త ప్రకటించడానికి అవకాశం ఇస్తావా అని అన్నాడు ఆయన. సువార్త అంటే ఏమిటో నాకు తెలీదు. అలాగే యేసు ప్రభును మా ఊరికి తీసుకెళ్తే మా ఊరు వాళ్ళు ఏమంటారన్న భయం. రెండు విధాలుగా ఈ రెండింటి మధ్య ఇరుకున పడినట్టు చాలా మటుకు ఆ తడమాయించుకొని నేను ఏమి చెప్పలేక వెనుదిరిగి వచ్చేసాను. అదే సమయంలో మా నాన్నకు బైపాస్ సర్జరీ జరిగింది తిరుపతి రుయా ఆసుపత్రిలో. రుయా ఆసుపత్రిలో తొంభై ఎనిమిదవ సంవత్సరం ఆపరేషన్ జరిగింది. తొంభై ఎనిమిదవ సంవత్సరం ఆపరేషన్ జరిగిన తర్వాత నేను ఆ బెంగళూరుకి రిటర్న్ వచ్చి ఆ పాస్టర్ గారికి చెప్పాను, అన్న ఈ విధంగా నాన్నకు ఆపరేషన్ ఆపరేషన్ అయింది, ఇప్పుడన్నా మీరు వస్తారంటే ఇప్పుడు కూడా అదే మాట అంటున్నాను, సువార్త చెప్పడానికి వీలు కలుగు చేస్తావా? మీ గ్రామంలో సువార్త చెప్పినప్పుడు మీ ఇంట్లో మీరు పరిపూర్ణంగా అంగీకరణకి ఇష్టపడతారా అని చెప్పినప్పుడు ఆ మాట కొత్తగా ఉంది కానీ పట్టాలనుంది కానీ ఆ ఊరు పరిస్థితి బాగలేకపోవడం బట్టి నేను దాన్ని అంగీకరించలేకపోయినా. ఇలాగ కొన్ని నెలలు జరిగిన తర్వాత మా నాన్న కూడా కొంచెం కొంచెం ఆ కోలుకున్నాడు. ఆయన కొంచెం కొంచెం కోలుకున్న తర్వాత కొంచెం నాకు ధైర్యం వచ్చింది. అంటే ఇంకా ఆయన వచ్చి ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, ఆయన వచ్చి ఆ ఇంటికి వచ్చి ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇంకా మా నాన్న బాగున్నాడు కదా అనుకున్నాను. అనుకున్న సందర్భంలో తిరిగి మా నాన్నకు మరలా బాగా లేకుండా పోవడం జరిగింది. అప్పుడు ఎన్నెన్నో నిమ్మకాయలు, ఎన్నెన్నో ఈ విభూదులు, ఎన్నెన్నో చేయవలసినవన్నీ కూడా మా స్తోమత కొలది, మా ఆలోచన మేరకు, ఇతరులు చెప్పే ఆలోచన మేరకు పరిగెత్తాము. కానీ ఎక్కడ ఏమి బాగలేదు. అప్పుడు అన్న దగ్గర, దైవ సేవకుని దగ్గర నేను పరిపూర్ణంగా సరెండర్ అయిపోయినా. అన్న, మా ఊర్లో సువార్త చెప్పడానికి నేను ఒప్పిస్తాను, మా ఊర్లో మీరు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయడానికి దేవుడు అనుమతిస్తే మీరు రండి అని చెప్పి అన్నను బతిమాలుకున్నప్పుడు అన్నతో పాటు ఫిలిప్ దాసు అనే ఒక ఆయన, ఆయనతో పాటు ఆ లోకేష్ అన్న ఇద్దరు కలిసి వచ్చి మా మొట్టమొదటిగా మా గ్రామంలో అడుగుపెట్టి రాముల వారి గుడిలో ఆ సువార్త చెప్పించడానికి దేవుడు కృప చూపించాడు. ఆ రాత్రి మా నాన్నతో దేవుడు మాట్లాడాడు. అనా ఆ రాత్రి మా నాన్నతో దేవుడు మాట్లాడి, నువ్వు పూజిస్తున్న ఒక గది నిండా పటాలు ఉన్నాయండి మా ఇంట్లో, ఒక గది నిండా చుట్టూరు మీరు ఆ ద్వారము వదిలితే మిగతా అన్ని మా మూడు దిక్కులకు ఫోటోలే ఉంటాయి. దే అప్పట్లో దేవుళ్ళని కొలిచే ఫోటోలు. ఆ ఫోటోలన్నీ ఒకసారి చూపించి ఆ రాత్రి దర్శనంలో మా నాన్నతో దేవుడు మాట్లాడిన తర్వాత తెల్లవారే కొందికి ఆ పటాలు కనబడలేదు. మాకు మామూలుగా అలవాటు ఏమంటే ఉదయం లేవగానే చేతులు నులుముకొని కళ్ళు బాగా తుడుచుకొని ఆ దేవుని ఫోటోలు చూస్తే శుభం కలుగుతుందని, మేలు కలుగుతుందని ఒక ఆశ, ఒక నిరీక్షణ. అప్పుడున్న మా పరిస్థితి అది. అలాగని ఆ రోజు రాత్రి, ఆ రోజు ఉదయకాలము ఆ చేతులు నమ్ముకొని కళ్ళు తుడుపుకొని ఆ రూమ్కి వచ్చి తేరి చూస్తే ఒక్క ఫోటో కూడా లేదు, ఒక్క ఫోటో కూడా లేదు. నాకు భయం వేసింది. రాత్రే సువార్త ప్రకటించారు, రాత్రి రాముల వారి గుడిలో వీరు యేసు ప్రభువు గురించి తెలియజేశారు. ఉన్నటువంటి ఉదయకాలం కల్లా ఫోటోలు లేవంటే ఏమో జరిగింది, ఇంకా ఊరి వాళ్ళు మనల్ని ఏదో ఒకటి చేస్తారని ఆ దిగులు భయము నాలో పరిపూర్ణంగా అలుముకున్నది. కానీ నేను బయటపడలేదు, ఎవరికి చెప్ చెప్పుకోలేకపోతున్నాను. మా నాన్న ప్రశాంతంగా పని చేసుకుంటున్నాడు, మా నాన్న తన పని తను చేసుకుంటున్నాడు, నెమ్మదిగా ఉన్నాడు, ఏమి గిట్టనట్టు ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. ధైర్యం చేసి నేను కొంచెం ఆ సాహసించి మా నాన్న అడిగాను, నాన్న ఇక్కడున్న ఆ దేవుని ఫోటోలు ఎక్కడ కనబడలేదే అని అంటే, ఆయన చిరునవ్వు నవ్వి అన్నాడు, వాటి నేనే తీసుకెళ్ళి ఫలానా బావిలో వేశాను రా అన్నాడు. నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఒక్కసారి వణుకు పుట్టింది. ఒక్కసారి వణుకు పుట్టి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఎందుకు పడేసావు నాన్న అని అందామా అని అంటే ఆయన ఏమంటాడేమో, కన్న తండ్రి కదా, కాబట్టి ఒకవేళ ఇంకేమైనా చెప్తే ఇంకేమైనా అంటాడేమో అని ఒక భయం వణుకు పుట్టి ఊరు వాళ్ళు ఏమంటారేమని అదొక భయంతో ఏమి మాట్లాడక ఆ మౌననైపోయినాను. ఒక రెండు నిమిషాలు నా నోట మాట రాలేదు. అలాగూ ఆ స్తంభించిపోయాను. స్తంభించిపోయిన తర్వాత మా నాన్ని దగ్గరకు వచ్చి, లేదురా రాత్రి దేవుడు నాతో మాట్లాడాడు యేసు ప్రభు లాగా, ఎందుకంటే రాత్రి యేసు ప్రభు గురించి విన్నాము కదా, నాకు అనిపించింది తెల్లటి అంగి వేసుకున్నాడు కాబట్టి ఆయన రూపము నాకు తెలీదు, అలాగున్నాడు కాబట్టి యేసు ప్రభువే అనుకున్నాను. అప్పుడు ఒక్కొక్క ఫోటో చూపించి, ఇందులో శక్తి ఉందని నమ్ముచున్నావా, నాలో శక్తిని నమ్ముచున్నావా అని ఆయన ప్రశ్న వేసినప్పుడు ఆ ప్రశ్నకు నాలో జవాబు లేకుండా పోయింది. అందుకని వెంటనే ఆ ఫోటోలన్నీ ఇక మీట నిన్నే దేవుడిగా కొలుస్తాను ప్రభువా అని ఒప్పుకొని ఆ ఉదయకాలమే మూడు గంటల జామున, అంటే ఉదయకాలం ఆ తెల్లవారు జామున మూడుకి మూడున్నర ఆ ప్రాంతంలో ఆ ఫోటోలన్నీ తీసి ఒక ఆ బట్టలు మూటగట్టి ఒక బావి, పాడబడిన బావులు పారేశాడు. పారేసిన సంగతి చెప్పిన తర్వాత నాకు ఊపిరి పీల్చుకున్నంత పని అయింది. అప్పుడు వెంటనే, ఏంటి నాన్న ఇంత త్వరగా పని చేశావనంటే అన్నాడు. ఇంతకు మించి ఏం చేయాలరా నేను అన్నాడు నాన్న. ఇక అక్కడి నుండి మా ఆ విశ్వాస జీవితము ఆరంభమైంది.